రేపటి నుంచి రెండు రోజులు నారా చంద్రబాబు నాయుడు కుప్పంలో పర్యటించనున్న సందర్భంగా చంద్రబాబు నాయుడు మార్చి తేదీ ఉదయం గంటల పదిహేను ఆ వెంటనే ఆయన కొత్తపేటలో ఉన్న కన్నీకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయ మహాకుంభాభిషేకం పూజలో పాల్గొంటారని తదుపరి అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ముందున్న సమావేశ మందిరానికి ఇతర నాయకులతో కలిసి చేరుకొని మహిళల కోసం సమావేశాన్ని నిర్వహించనున్నారని అందులో భాగంగా మునుపు టీడీపీ పార్టీ మహిళల కోసం చేసిన కార్యక్రమాలు ఇంకా భవిష్యత్తులో టీడీపీ చేయబోయే మరికొన్ని కార్యక్రమాల గురించి ప్రసంగించనున్నారు ఆ తర్వాత ఇది రంజాన్ మాసం కాబట్టి ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొని తర్వాత బస్ స్టాండ్ దగ్గర ఎన్టీఆర్ విగ్రహం దగ్గర సభను ఏర్పాటు చేసి ప్రసంగించనున్నారని ఆ పార్టీ నాయకులు కంచర్ల శ్రీకాంత్ గౌనిపాల్ శ్రీనివాసులు చౌడప్ప ఇతర పార్టీ నాయకులు చంద్రబాబు పర్యటన షెడ్యూల్ని ప్రెస్ మీట్ ద్వారా వివరించారు మన కుప్పం ముద్దుబిడ్డ మనందరి ఆరాధ్య దైవం ఈ రాష్ట్రానికి రెండు వేల ఇరవై నాలుగులో కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు రెండు రోజుల పాటు కుప్పంలో పర్యటించనున్నారు ఇరవై ఐదవ తారీఖు ఉదయం మనకి పదకొండు పదిహేను కల్లా పిఈఎస్ మెడికల్ కాలేజీలో ఉన్న లో చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ అవటం జరుగుతుంది అక్కడి నుంచి కన్యక పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ కొత్తపేటలో ఉన్న గుడికి వెళ్ళి అక్కడ జరిగే మహాకుంభాభిషేకం కార్యక్రమంలో పాల్గొని పూజలు చేయటం జరుగుతుంది అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఎదురుగా ఉన్న సమావేశ మందిరానికి రావటం తెలుగు మహిళలు మరి ఇతర ముఖ్య నాయకులందరినీ కలిపి మహిళలతోటి ఒక సమావేశం మహిళల పాత్ర ఏంటి వాళ్ళతో ముఖాముఖి చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం కార్యక్రమాలు చేశారు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం కార్యక్రమాలు మహిళల కోసం చేయబోతున్నారు అనే అంశాలు ముఖాముఖి కార్యక్రమం ద్వారా వివరిస్తారు ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గర కుప్పం ఆర్టీసీ బస్టాండ్ దగ్గర భారీ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆ సమావేశానికి కుప్పం నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాల నుంచి కుప్పం టౌన్లో అన్ని కలిపి రమారమి పదిహేను వేల మంది బైచీలకు నాయకులు కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ అభిమానులు చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కూడా తరలి వచ్చేలాగా ప్రణాళికలు రూపొందించడం జరిగింది ఆయన మళ్ళీ కుప్పం భవిష్యత్తు గురించి కుప్పం నియోజకవర్గ భవిష్యత్తు గురించి రాష్ట్ర భవిష్యత్తు గురించి ఏం చేయబోతున్నారు అనేది తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉన్నారు ఆశతో ఉన్నారు మా భవిష్యత్తు ఆయనే కాపాడతారనే నమ్మకంతో ఉన్నారు కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత రంజాన్ మాసం కాబట్టి ఖచ్చితంగా ముస్లిం సోదరులతో ఇఫ్తారు విందు కార్యక్రమంలో పాల్గొంటారు చంద్రబాబు నాయుడు గారు అక్కడ దువా కార్యక్రమం ముస్లిం సోదరులకి ఇఫ్తార్ విందు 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 చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదగా కూడా చేయటం జరుగుతుంది ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావటం ఇక్కడ ముఖ్య నాయకులతోటి సమావేశం అనేది ఉంటుంది ఆ రోజుతోటి ఇరవై ఐదో తారీఖు షెడ్యూల్ అనేది ముగుస్తుంది చేరికలు అన్ని మండలాల నుంచి వైఎస్ఆర్ నుంచి పార్టీ నుంచి ఇప్పటికే చాలా మంది చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు వచ్చినప్పుడు ఇప్పటికే రమారమి రెండు వేల మంది పైద్యులకు వివిధ స్థాయిలో ఉన్న నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి వచ్చి చేరటం జరిగింది రేపు కూడా చాలామంది నాయకులు వైఎస్ఆర్సీపీ సంబంధించిన నాయకులు కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో వైఎస్ఆర్సిపి సంబంధించిన ముఖ్యమైన నాయకులు కూడా కొంతమంది ఆయనతో పాటు చేరేదానికి అన్ని కార్యక్రమాలు కూడా పార్టీ విస్తరణ విభాగం కన్వీనర్ డాక్టర్ సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు కూడా ఉన్నాయి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా నిర్వహించుకొని అక్కడి నుంచి డోర్ టు డోర్ క్యాంపెయిన్ బాబు నగర్ మనకి చంద్రబాబు నాయుడు గారు ఆ కాలనీని ఇవ్వటం అక్కడ ఉన్న మెజారిటీ దళిత సామాజిక సంబంధించిన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టించింది చంద్రబాబు నాయుడు గారు ఆ కృతజ్ఞత వాళ్ళు బాబు నగర్ అని చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా పెట్టుకోవడం జరిగింది అక్కడ డోర్ టు డోర్ క్యాంపెయిన్ ని చంద్రబాబు నాయుడు గారు నిర్వహించి అక్కడి నుంచి మనకి ఎన్టీఆర్ భవన్ మనకి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చి యువతతో మీటింగ్ ఈ కుప్పం నియోజకవర్గ సంబంధించిన యువతతోటి అంటే మా భవిష్యత్తు మా భవిష్యత్తుకి ఒక భరోసా అనేది చంద్రబాబు నాయుడు గారి ఇవ్వగలరు అని చెప్పనేసి ఈ నియోజకవర్గంలో యువత అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న యువత కూడా భావిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఈ కుప్ప నియోజకవర్గం ఎలా ఉండాలనుకుంటున్నారు వాళ్ళ భవిష్యత్తు ఇక్కడ ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల మీద చంద్రబాబు నాయుడు గారు యువతతోటి ముఖాముఖి నిర్వహిస్తున్నారు దానికి కుప్ప నియోజకవర్గంలో ఉన్న యువతను కూడా మేము ఆహ్వానించాం అందరూ వచ్చి మీకు ఏమి అంశాల్లో భరోసా కావాలి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఉద్యోగాల పరంగా కావచ్చు ఇంకేదైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రేట్ కావచ్చు ఈ కుప్పం ఏ విధంగా అభివృద్ధి చెంది చెందితే బాగుంటుందో అనే అంశాలు కూడా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అడిగేదానికి ఆయన వాళ్ళ భవిష్యత్తుకి ఏ విధంగా భరోసా ఇస్తారనే అంశాలు కూడా ఆ కార్యక్రమంలో చర్చిస్తారు హంద్రీనీవ మన రాజుపేట దగ్గర హంద్రీనీవ కాలవ పనులు అలాగే మొన్న జరిగిన కార్యక్రమం ఏ విధంగా జరిగిందో మన అందరికీ తెలుసు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మేము పూర్తి చేశాం పూర్తి చేశామని చెప్పి నీళ్ళు ఇచ్చామని చెప్పి ఏ విధంగా చేశారో మన రాష్ట్రం మొత్తం చూసాం అద్దెకు గేట్లు తెచ్చి పెట్టి నీళ్లు మోటార్లతో కాలువ నింపి వదిలి ఏ విధంగా చేశారో చూసాం ఆ అంశాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సోషల్ మీడియాను మీడియా ద్వారా కూడా చూడటం జరిగింది సో ఆ పనులను కూడా ఒకసారి పరిశీలించి ఆనాడు ఆ ప్రాజెక్ట్ని ఏ విధంగా రూపొందించారు ఎంత నిధులు ఇచ్చాము ఎంత పనులు పూర్తి చేశాము పదమూడు శాతం పనులు ఎందుకు మిగిలినవి ఈ అంశాలన్నిటి మీద కూడా చంద్రబాబు నాయుడు నాయుడు గారు అక్కడ అక్కడ ప్రజలకి వివరించే కార్యక్రమం ఉంటుంది అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి రావటం ఇక్కడ తెలుగుదేశం పార్టీ సంబంధించిన నాయకులు బూత్ కన్వీనర్లు ఇతర జనసేన పార్టీ నాయకులు వాళ్ళ సంబంధించిన బూత్ కన్వీనర్లు బీజేపీ పార్టీ నాయకులు బూత్ కన్వీనర్లు అందరితో మాట్లాడి ఎన్నికలకి ఎలా వెళ్ళాలి అనే అంశం మీద దిశానిర్దేశం అనేది చేయటం జరుగుతుంది ఆ రోజుతోటి తర్వాత కార్యక్రమాలన్నీ పొలిటికల్గా ఉండే కార్యక్రమాలన్నీ ముగుస్తాయి నైట్ ఇక్కడే ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లోనే స్టే చేసి ఇరవై ఐదు రాత్రి ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో అలాగే ఇరవై ఆరు రాత్రి కూడా ఆర్ బి గెస్ట్ హౌస్ లోనే ఉంటారు ఇరవై ఆరు ఇరవై ఏడు ఉదయం తొమ్మిదిన్నరకు ఇక్కడి నుంచి పలమునేరు లో జరిగేటటువంటి ప్రజాగలం సభకి మన చంద్రబాబు నాయుడు గారు వెళ్ళటం జరుగుతుంది కాబట్టి ఈ రెండు రోజులు కూడా జరిగే కార్యక్రమాలని కార్యక్రమాలకు అన్నిటికీ కూడా మరీ ముఖ్యంగా బహిరంగ సభకి విశేషంగా ప్రజలు తరలివచ్చి వచ్చి చంద్రబాబు నాయుడు గారికి నైతిక మద్దతు తెలిపి లక్ష ఓట్ల మెజార్టీ తోటి మేము మిమ్మల్ని గెలిపిస్తాం అనే విధంగా ప్రజలు రావాలని చెప్పనేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం ఈ కుప్పం భవిష్యత్తు అలాగే రాష్ట్ర భవిష్యత్తు కూడా మార్చేటటువంటి ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అనే అంశాన్ని గుర్తుపెట్టుకొని అందరూ సహకరించాలని అలాగే ఈ కార్యక్రమానికి పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇతర రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని అలాగే కార్యకర్తలందరూ కూడా నాయకులందరూ కూడా ఎలక్షన్ కమిషన్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి అన్ని రూల్స్ ఫాలో అవుతూ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పనేసి నిర్వహించే దాంట్లో భాగస్వాములు అవ్వాలని కోరుతా ఉన్నాం అలాగే మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని దగ్గర ఉండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు గారు పర్యటనని పూర్తి స్థాయిలో ప్రత్యక్ష ప్రసారాలు అలాగే ప్రింట్ మీడియా ద్వారా కూడా తెలియజేయాలని కోరుకుంటూ మీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటు ఈరోజు కడప జిల్లా ఒంటి సంబంధించి పాల సుబ్బారావు అనేటువంటి పేద రైతు తనకున్నటువంటి మూడెకరాల ఎకరాల పది సెంట్ల భూమిని జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి చీకటి చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి చట్టం ద్వారా కట్టా శ్రావణి అనేటువంటి వైసీపీ కార్యకర్త ఖాతాలోకి వెళ్ళిపోయింది మొత్తం భూమి కూడా ఆ భూమిని కబ్జా చేయడం అనేది చాలా దారుణం దానికి ఆయన కలత చెంది మొత్తం వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈరోజు తాజాగా ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం ఇది ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఎన్డీఏ తరఫున మా మిత్రులందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ గురించి గత ఆరు నెలలుగా మొత్తం ఆంధ్రప్రదేశ్లో న్యాయవాద సోదరులు కానీ కొంచెం తెలిసినటువంటి మేధావులు రైతులందరూ కూడా దీని మీద పోరాటం చేస్తున్నారు అయినా కూడా జగన్మోహన్ రెడ్డి కొద్దిగా కూడా చలించకుండా ఆ చీకటి చట్టాన్ని ఈరోజు అమలు చేసే ప్రయత్నం చేస్తున్నారు అందరూ దీన్ని మనం ప్రతిబ దీన్ని వ్యతిరేకించినా కానీ జగన్మోహన్ రెడ్డి ఈ చట్టాన్ని బలవంతంగా రైతుల మీద రుద్దుతున్నారు ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్లో ఉన్నటువంటిది ప్రాబ్లం ఏమిటంటే ఏదైనా భూమికి సంబంధించిన తగాదా వచ్చినప్పుడు మొత్తం రెవెన్యూ డిపార్ట్మెంట్ దానికి సంబంధించినటువంటి ఏమైనా అప్పీల్ చేసుకోవాలంటే వాళ్ళకే చేసుకోవాలి నెక్స్ట్ పరిష్కారం కానప్పుడు వైసీపీ ప్రభుత్వం తరఫున ఏర్పాటు చేసినటువంటి ఒక కమిటీ ద్వారా అది అక్కడికి వెళ్తుంది కాబట్టి ఎటువంటి న్యాయం జరగదు కోర్టులకు ఉన్నటువంటి అధికారం తీసేసి న్యాయస్థానాలకు ఏదైనా ప్రాబ్లం వస్తే చివరిగా హైకోర్టుకు మాత్రమే ఇచ్చారు పేద రైతులకు వచ్చినటువంటి ఈ భూ సమస్యల్ని ప్రతి ఒక్క రైతు కూడా హైకోర్టుకు తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బందులు ఉంది కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మన అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన వెంటనే ప్రతి ఒక్క చిన్న కార్యక్రమం కానీ పెద్దది కానీ తన ప్రచారానికి వేదికగా చేసుకుంటున్నాడు చివరకు పిల్లలకు ఇచ్చే కోడిగుడ్ల మీద కూడా జగన్ స్టాంప్ కొట్టి ఇస్తున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితి ప్రతి ఒక్క ప్రజా పంపిణీలో ప్రజాధనాన్ని వెచ్చించి వైకా ప్రభుత్వం వైకాపా పార్టీ ప్రచారం చేసుకుంటుంది ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఇది చాలా విరుద్ధమైనటువంటి దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించారు ఈ ఎన్నికల దీనికి వచ్చిన తర్వాత ఎంత ఇబ్బందులు పడుతున్నారు మొత్తం గోళ్ళకంతా వాళ్ళు కలర్లు కొట్టేయడం ప్రభుత్వ బిల్డింగ్లు అంతా కూడా వాళ్ళ సొంతం లాగా చేసుకోవడం చివరకు భూమి సర్వే చేసి ఆ సర్వే రాళ్ళ పైన కూడా జగన్ వాళ్ళ సొత్తులాగా రైతులు వాళ్ళ తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తికి వాళ్ళు బొమ్మ వేసుకుంటున్నారు పాస్బుక్ల మీద కూడా వాళ్ళు బొమ్మలు వేసుకుంటున్నారు దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి బ్యాంకుల్లో కూడా రుణాలు ఇవ్వాలంటే జగన్ ఫోటో ఉన్నటువంటి పాస్బుక్లకు వాళ్ళు తీసుకోవడం లేదు ఇది చాలా మందికి ఇంకా కూడా తెలియదు కాబట్టి ఈ ప్రభుత్వం మొత్తం భూములంతా కబ్జా చేసి వైకాపా నాయకులకు దుర్మార్గానికి ఈరోజు పంచి పెడుతుందని చెప్పి తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం అదేవిధంగా ఈరోజు ఆ చనిపోయినటువంటి పాల సుబ్బారావు కుటుంబానికి ఆత్మ శాంతి కలగాలని చెప్పి దేవుని ప్రార్థిస్తూ రెండు నిమిషాలు కూడా మౌనం పాటిస్తాం జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రానున్న ఎన్నికల్లో విజయ్ డంకా మ్రోగించి తెలుగుదేశం జనసేన బిజెపి నారా చంద్రబాబు నాయుడు సార్ గారు ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు వారు రేపు ఎల్లుండి కుప్పం నియోజకవర్గ పర్యటనకు వస్తున్నారు కాబట్టి ఆ పర్యటనలో షెడ్యూల్ ప్రకారం మహిళలకు సంబంధించినటువంటి కార్యక్రమంలో మహిళలు బహిరంగ సభలు అందరూ పాల్గొనడము ఇఫ్తార్ విందు కానీ తర్వాత యువత మీటింగ్ కానీ పార్టీ జాయినింగ్స్ కానీ తర్వాత పార్టీ సమన్వయ కమిటీ సభ్యులతో కానీ బూత్ కమిటీ ఇన్ఛార్జెస్తో కుటుంబ సాధికార సారథులతో క్లస్టర్ ఇన్ఛార్జెస్తో సమావేశాలు కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది వీటి అన్నింటి కూడా ఏ ఏ సమావేశానికి ఎవరు రావాలో వాళ్ళు తప్పకుండా ఆ సమావేశానికి రావాలని బహిరంగ సభకు మాత్రము అందరూ పెద్ద ఎత్తున హాజరు కావాలని బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి సవినంగా అందరినీ కోరుకుంటున్నాం రెండవ విషయానికి వచ్చినప్పుడు ఈరోజు జరుగుతున్నటువంటి విషయాలను ఒకసారి గమనిస్తే ఎలక్షన్ కమిషన్ రూల్స్ అనేది పెట్టడము దాని ప్రకారం మేము అందరూ కూడా బద్దులుగా వాళ్ళు ఏం చెప్పినా కూడా దాని ప్రకారం ఫాలో అవుతుంది జగన్మోహన్ రెడ్డి బొమ్మను చెక్కారు దానిపైన పేరు కూడా చెక్కారు దీన్ని ఏం చేస్తారు మాకైతే అర్థం కావడం మా ఇండ్ల పైన మేము చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్స్ గురించి మేము పెయింటింగ్స్ వేసుకుంటానో పోస్టర్స్ వేసుకుంటానో మా ఇంటి పైన మేము జెండా కట్టుకుంటేనే మాత్రము వాటికి పెయింట్లు పూసేస్తున్నారు పేపర్స్ అతికిచ్చేస్తున్నారు జెండా కట్టుకోవాలంటే కూడా నేను పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పార్టీలో ఉన్నాను అప్పటి నుంచి మా ఇంటిపైన జెండా ఉంది కానీ జెండా కూడా పర్మిషన్ తీసుకొని జెండా కట్టుకోవాలంటున్నారు ఎస్ మేము పర్మిషన్ రాసాం ఎలక్షన్ ఆఫీసర్ గారికి రిటర్నింగ్ ఆఫీసర్ గారికి లెటర్ పెట్టి పర్మిషన్ తీసుకొని కట్టుకుంటున్నాం కానీ నేను అడుగుతున్నా ఇప్పుడు గ్రామాల్లో సర్వే చేసి పైనంతా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఆయన పేరుతో ఉన్నాయి కదా వాటిని ఏం చేస్తారు వాటిని కూడా ఇదే విధంగా పెయింట్ వేసి పూసేస్తారా మూసేస్తారా లేదా పేపర్లు వేసి మూసేస్తారా మాకైతే అర్థం కావడం లేదు అంటే ఇది ఎప్పుడో అన్నారు టిక్ సమాచారం అని తిక్కల సమాచారం అని అట్లా తిక్కల సమాచారంగా ఉంది రాజులు పరిపాలించారు జమీందారులు పరిపాలించారు ఇతర దేశీయులు ఆంగ్లేయులు పరిపాలించారు ఈ దేశాన్ని కానీ వాళ్ళకి అందరికీ రానటువంటి ఐడియా ఆయనకు వచ్చేసింది అంటే అది రాజారెడ్డి గారి సొత్త రాజశేఖర రెడ్డి గారి సొత్తా ఆయన సొత్తా మాకు తెలుదు జగన్మోహన్ రెడ్డి గారి సొత్తా మాకు తెలియదు మా తాతలు మా తండ్రులు మేము సంపాదించుకున్నటువంటి ఆస్తుల పైన ఆ పైన ఆయన బొమ్మలు ఆ సర్వేరాల పైన ఆయన బొమ్మలు ఆయన పేర్లు ఇది ఎక్కడి వరకు పోతుందో నాకైతే అర్థం సార్ చెప్పినట్లు మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ప్రకారం దీని ప్రకారం అయితే వాళ్ళ కన్సర్న్ టైంలో అప్పీల్గా చేసుకోకుండా పోతే మళ్ళీ వాళ్ళకి లేకుండా పోయేటువంటి ప్రమాదం కూడా ఉండాలి తర్వాత వాళ్ళ భూమి వాళ్ళకి కాద కాదనేటువంటి పరిస్థితి కూడా వస్తూ ఉంది కాబట్టి దీనిపైన ఇప్పుడే ఇది ఆత్మహత్యలు అనేది వాళ్ళ హత్యలు చే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది ఇప్పుడే ప్రారంభమైంది ఇంకా ఇది రాబోయే రోజుల్లో ఏమేమైతే మాకైతే అర్థం కావడం లేదు వీటికి అన్నిటికీ చెక్ పెట్టాలంటే ఓటనేటువంటి అనేటువంటి యొక్క బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించి తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీని పాతాళంలో కొట్టి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని గెలిపించడానికే ఈ రెండు రోజుల సొంత నియోజకవర్గం కాబట్టి ఈ సమావేశాలు బాగా జరగడానికి ప్రజలందరూ పార్టీ కేడర్ అంతా కూడా పనిచేయాలని చెప్పి సవినంగా కోరుతున్నాం